హాయ్ అండి. ఈశ్వరన్ గుర్తున్నారు కదా, సింగపూర్ అని. మా సింగపూర్ ఈశ్వరన్ అంటే గుర్తుంటాడో లేదు కానీ బాబుగారి స్నేహితుడు. పైగా ఈయన్ని ఎలా ప్రొజెక్ట్ చేసిందంటే అప్పటికి గవర్నమెంటు ఈశ్వరన్తో ఏదో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు సింగపూర్ వాస్తవ్యుడు ఆయన. అయితే ఆ ఈశ్వరను బహుశా ఆయన రూట్స్, ఆయన ఆరిజిన్ ఇండియానే కావచ్చు. ఆయన కాకపోతే ఏంటంటే ఆయన సింగపూర్లో ఉంటాడు కాబట్టి ఈశ్వరన్ సింగపూర్ అంటారు. ఆయన అమరావతిలో పెద్ద ముఖ్యమైన ఒక పాత్ర పోషించాడు అని చెప్పచ్చు. అయితే ఆయన్ని ఇప్పుడు Chandrababu Singapore partner Iswaran out, అవినీతి కేసులో CPIB విచారణ ఆదేశించిన ఆ దేశ ప్రధాని. ఆ దేశ ప్రధాని ఒక ఆయన మీద అవినీతి మీద ఒక రకమైన విచారణకి ఆదేశించిందిట అక్కడ సింగపూరు. రవాణా శాఖ మంత్రిగా తొలగింపు ఆయన్ని. ఈశ్వరన్ని ముందు పెట్టి అప్పుడు డ్రామా మనం తెలుసుకోవాలి. ఏకంగా సింగపూర్ ప్రభుత్వంతోనే ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా ప్రచారం. అమరావతి స్టార్టప్ ఏరియాలో 1,00,000 కోట్ల దోపిడీకి స్కెచ్ చేశారు ఆ రోజున. సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు స్వీకరించాక ఆ ప్రాజెక్టుతో తమకు ఎలాంటి సంబంధం లేదని సింగపూర్ చెప్పింది, సింగపూర్ ప్రభుత్వం చెప్పింది. అయితే పీకల్లోతులో అవినీతి ఆరోపణలో కూరుకుపోయిన సింగపూర్ సీనియర్ మంత్రి, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత అత్యంత ఆప్తుడైన ఆప్తుడు ఈ ఈశ్వరన్ గురించి రాస్తారు. ఈశ్వరన్ స్నేహితుడు, ఈ చంద్రబాబు నాయుడు గారి స్నేహితుడు ఈశ్వరను అక్కడ ఈయన పైన అక్కడ అత్యున్నత దర్యాప్తు సంస్థ CPIB corrupt practices investigation bureau విచారణ ప్రారంభించింది. సింగపూర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్న ఈ ఎస్ వి ఈశ్వరన్ తీసుకున్న నిర్ణయాల వల్ల దేశానికి భారీ భారీ ఎత్తున నష్టం వాటిల్లినట్లు CPIB గుర్తించింది. అత్యంత తీవ్రమైన అవినీతికి పాల్పడినట్లు మంత్రి ఈశ్వరన్ మీద విచారించేందుకు అనుమతి ఇవ్వాలని సింగపూర్ ప్రధాని లీని CPIB director Dennis Tang ఈ నెల 5న కోరారు. దీనిపై తక్షణమే స్పందించిన సింగపూర్ ప్రధాని ఈ నెల 6న అనుమతించారు. ఈ నెల 11న CPIB విచారణ ప్రారంభం అవటంతో ఈశ్వరన్ను తాజాగా మంత్రిత్వ పదవి నుంచి సింగపూర్ ప్రధాని తప్పించారు. అమరావతి పేరుతో అంతర్జాతీయ నాటకం. ఇదన్నీ జరుగుతున్నప్పుడు ఈ ఈశ్వరన్ అనే ఆయన ఆ రోజుల్లో చాలా పెద్ద పాత్ర పోషించాడు. ఈ లక్షల కోట్ల ఒక స్కామ్ జరిగిందని జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వము, ఆయన మంత్రిత్వ శాఖలు ఇవన్నీ కూడా కోడే కూసినాయి. ఆయన ఈశ్వరన్ని అసలు చాలా ఒక రకమైన కరప్ట్ ఫెలో, కరప్షన్ చేసి ఇవన్నీ చేశాడు అని అంటే ఎవరు కూడా నమ్మలేదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఈశ్వరన్ మాత్రం సీరియస్గా ఇన్వెస్టిగేషన్స్ ఎదుర్కొంటున్నాడు. ఆయన దర్యాప్తుకి ఆదేశించాడు ప్రధాని. కాబట్టి ఏంటంటే ఈశ్వరన్ అనే ఆయన ఇప్పుడు అవుట్ అనమాట. సో అసలు అవినీతి విషయం గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలో అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ది 5వ స్థానం. అటువంటి సింగపూర్లో ఫార్ములా వన్ రేసింగ్ ట్రాక్ కాంట్రాక్టులో ఈశ్వరన్ అక్రమాలను పాల్పడినట్టు సింగపూర్ అవినీతి నిరోధక విభాగం కరప్ట్ ప్రాక్టీసెస్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో నిగ్గు తేల్చింది. ఈశ్వరన్ అసలు నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంచి, ఇప్పుడు అమెరికా వెళ్ళినా కూడా అమెరికా కూడాను ఇట్లాంటి దోపిడీలు గీపిడీలు ఉండవు, కరప్షన్ ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళను కూడాను కరప్ట్ చేసేలాంటివి అక్కడ వాళ్ళను కూడా ప్రభావితం చేయగలుగుతారేమో ఇట్లాంటి వాళ్ళు అనిపిస్తుంది. ఆ రోజుల్లో కృష్ణానది తీరాన స్టార్టప్ కేంద్రం అంటూ 66,000 కోట్ల దాన్ని పన్నాగాని చంద్రబాబు ఈశ్వరన్ రక్తి కట్టించారు. అమరావతి ప్రాంతంలో అతిపెద్ద వాణిజ్య కేంద్రంగా 1691 ఎకరాల్లో స్టార్టప్ ఏరియాని అభివృద్ధి చేయాలని బాబు ప్రభుత్వం నిర్ణయించింది. అక్కడ ప్రభుత్వ ఖర్చులతో మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది. వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చేశాక దానిని బినామీల పేరిట హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నారట. ఇందులో సింగపూర్కు చెందిన అసెండాస్ కంపెనీకి తెరపైకి తెచ్చారు. ఈ సింగపూర్ ప్రభుత్వంలో ఒప్పందమని నమ్మించి తనకు సన్నిహితుడైన అప్పటి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఓ ప్రైవేటు కంపెనీ అసెండాస్ను తెరపైకి తెచ్చారు. అయితే ఇప్పుడు మనకు స్కిల్ డెవలప్మెంట్లో కనుక జర్మనీ సంస్థ అని చెప్పారు. జర్మనీ సంస్థలో పనిచేసిన ఒక అతనితో ఒప్పందం పెట్టుకుని ఇది జర్మనీ సంస్థతో ఒప్పందం పెట్టుకున్నట్టుగాను ఎట్లాగో సింగపూరు ప్రభుత్వంతో ఒప్పందం పెట్టుకున్నాం అని చెప్పింది అప్పటి ప్రభుత్వం. ఎట్లాగంటే ఇదిగో ఇట్లాగే ఈశ్వరుని అడ్డం పెట్టుకుని ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు నూటికి కోటికి దొరుకుతూ ఉంటారు మనకి. సో సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఓ ప్రైవేటు కంపెనీ అసెండాస్ని తెరపైకి తెచ్చారు. స్విస్ ఛాలెంజ్ విధానంలో ప్రాజెక్టుల ఖరారును గతంలో సుప్రీంకోర్టు తప్పుపట్టినా స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును తన బినామీ కంపెనీకి కట్టబెట్టేందుకు స్విస్ ఛాలెంజ్ విధానాన్ని అనుభవించారు చంద్రబాబు అంటారు. గ్లోబల్ టెండర్లు లేకుండానే ఏకపక్షంగా ప్రాజెక్టును సింగపూర్ కాన్సార్షియానికి ఇప్పించారు. ఇది అసలు పాయింట్ ఏంటంటే ఒక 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 పర్టికులర్ అమౌంట్ దాటితే దాన్ని గ్లోబల్ టెండర్కి పిలవాలన్నమాట గ్లోబల్గా. కానీ అట్లాంటివి ఏం లేకుండానే నామినేషన్ పద్ధతుల్లో మామూలుగా డైరెక్ట్గా ఈశ్వరన్కి అప్పగించారు ఈ ఈ టెండర్ ఈ ఈ ప్రాజెక్టుని అనేది ఒక రకమైన ఒక రకమైన అభియోగం అనమాట. ఆ 1691 ఎకరాల్లోనూ 371 ఎకరాల్లో ప్రభుత్వం 5,500 కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది. సింగపూర్ కాన్సార్షియం అసెండాస్కు ప్రభుత్వం 250 ఎకరాలను ఉచితంగా ఇస్తుంది. మిగిలిన 1070 ఎకరాలను ప్లాట్లుగా విభజించి వేలం ద్వారా విక్రయిస్తారు. ఎకరా కనీసం ధర 4 కోట్లుగా నిర్ణయించారు.
1070 ఎకరాల విలువ 4,280 కోట్లుగా లెక్క తేల్చారు. నిధులు సమకూర్చే రాష్ట్ర ప్రభుత్వానికి అందులో 42% వాటా, కేవలం పర్యవేక్షించే సింగపూర్ కంపెనీకి 58% వాటా దక్కేలాగా ఒప్పందం చేసుకున్నారు. స్టార్టప్ ఏరియా 20 ఏళ్ల పాటు సింగపూర్ కన్సార్షియం ఆధీనంలో ఉంటుంది. స్టార్టప్ ఏరియా అభివృద్ధి తర్వాత అంతర్జాతీయ సంస్థలకు ఎకరా 25 కోట్ల చొప్పున విక్రయించవచ్చని కూడా అంచనా వేశారు. 20 ఏళ్లలో ఎకరా విలువ 50 కోట్లకు చేరుతుందని చంద్రబాబే వ్యాఖ్యానించారు. ఆ రోజున గుర్తు చేసుకోవాలి మనం. సో కాబట్టి ఏంటంటే ఈ సింగపూరు ఈ వ్యవహారం అంతా చూస్తుంటే కనుక ఇవాళ మాత్రం ఈ ఈశ్వరన్, ఈ సోకాళ్ళు ఈశ్వరన్ మాత్రము ఆయన చాలా సూపులు పడిపోయాడు. ఆయన మీద దర్యాప్తు సింగపూర్ ప్రభుత్వం ఆయన మీద దర్యాప్తుకి ఆదేశించింది. ఇది ఆ దర్యాప్తు జరగబోతున్నది, మొదలవుతుందన్నమాట. సో అదండి సంగతి. సింగపూరు, అమరావతి, ఈశ్వరన్ ఇవన్నీ కూడా మొత్తం మనకి తెలుస్తుంది, కలుస్తుంటే ఇదెంత అంత అయోమయంగా ఉంటుందన్నమాట. ఏం జరిగింది, ఏం చేసింది అనేది ఏంటంటే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా కనిపించడం లేదు అనిపిస్తుంది ఎవరికైనా మామూలు కామన్ మ్యాన్కి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.